హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ వెంకటరమణ వెండి కట్టు పట్టీలు అండ్ జర్మన్ సిల్వర్ నుంచి. ఈ రోజు అయితే కనుక మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ 1 వీక్ అయితే కనుక కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా రిమైనింగ్ వీక్స్ అన్నిటికీ కూడా అందరం ప్రిపేర్ అయిపోతున్నాం. ఎందుకంటే మస్ట్ అండ్ should అందరికీ కూడా సెకండ్ వీక్ అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కదా. బట్ ఎక్కడ షాపింగ్ చేయాలి, ఎలా షాపింగ్ చేయాలి, ఏం పర్చేస్ చేయాలి, ఈ ఆలోచనలన్నీ బ్రెయిన్లో కదులుతూ ఉంటాయి. బట్ మీకు అటువంటి ప్రెజరే అవసరం లేదు. మీ ముందుకు నేనైతే కనుక బోల్డ్ అండ్ ఐటమ్స్ అండి, number of models, number of designs, మీకు కావాల్సిన each and every one piece అంతా కూడా నేనైతే కనుక డిస్ప్లే చేస్తాను. మీరు చూడొచ్చు ఎంత స్టాక్ అయితే ఉందో. ఇదంతా కూడా నేను మీకు ఒకసారి చూపించేస్తాను, చూసేసేయండి. ఫస్ట్ చూసుకున్నట్టయితే కనుక మనకి
వచ్చేనా నేను కూడా మరి?
కాదండి, మన దగ్గర పూజా సామాన్లే కాదు, బలుగులో స్టాక్ అండి. మీరు చెక్ చేసుకోవచ్చు. మనకి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ అంటే ఇప్పుడు మనం పూజలు వ్రతాలు చేసుకుంటాం, తాంబూలాలు ఇస్తాం, తాంబూలాలు కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదండి. మీరు రిటర్న్ గిఫ్ట్స్ అన్నిటికి కూడా ఇవి అంటే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతాయండి. మీరు చూడొచ్చు కుంకుమ కుంకుమభరణులు ప్రతి ఒక్కళ్ళు ఏదో టైంలో పర్చేస్ చేయాలనుకుంటాం.
ఓకే.
అదే మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చామంటే అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా.
అవును.
చూసుకోవచ్చు, మీకు ఇలాగే ఇంత చిన్న చిన్న సైజ్ దగ్గర నుంచి ఇంత పెద్ద సైజ్ వరకు చాలా స్టాక్ అంటే చాలా స్టాక్.
ట్రెడిషనల్ మోడల్స్ దగ్గర నుంచి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఎలా అయితే ఉన్నాయో మోడల్స్ అన్నీ అవైలబుల్‌గా ఉన్నాయండి. ఇవి మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకుంటామా, పూజకాడికి యూజ్ చేసుకుంటామా అనేది మన ఇష్టం. కుందులు చూడండి ఎంత బాగున్నాయో.
ఏకాత్రులండి, కుందుల ఏకాత్రులు వచ్చేసరికి మీకు ఓన్లీ ఇది వచ్చేసరికి జత 125 రూపాయలండి. ఇది వచ్చేసరికి 240 రూపాయలండి. ఇలా మోడల్ని బట్టి మీకు ఉంటుందండి.
Okay.
అలాగే మనకి పూజా సామాన్లు మీరు చూసుకోవచ్చు, గంటలు ఇంత చిన్న సైజ్ దగ్గర నుంచి 150 రూపాయలండి ఓన్లీ ఇది వచ్చేసరికి.
Okay.
అక్కడి నుంచి మీకు పెద్ద సైజ్ వరకు, ఇంత పెద్ద పెద్ద సైజెస్ వరకు ఆల్ మోడల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. ఈ ప్రమిదల్లో కూడా మీకు number of models.
Okay. Different types of only కుందులు అనేసరికి జస్ట్ నార్మల్‌గా ఇప్పుడు వాడే టైప్ కాకుండా డిఫరెంట్ మోడల్స్.
yeah, అంతేకాదండి, మనం పసుపు మనకి తమలపాకులో పెట్టి పసుపు కుంకుమ భరణులు వస్తాయి కదండి, ఆ ప్యాటర్న్ కూడా మనకి రిటర్న్ గిఫ్ట్ల కింద చాలా అంటే చాలా బాగుంటాయండి.
అవును.
ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. అంతేకాదండి, కలసం చెంబులు మీరు చూసుకోవచ్చు. కలసం చెంబుల్లో మనకి అష్టలక్ష్మి చెంబుల దగ్గర నుంచి అష్టలక్ష్మి చెంబుల్లో గోల్డ్ ఉందండి, మనకి సిల్వర్ ఉంది ఈ టైప్ ఆఫ్ లో మీకు.
ఓకే.
అంతేకాదండి,
ఇది న్యూ మోడల్ అండి. ఇప్పటి వరకు మనం చూడలేదు. గోల్డ్ అండ్ సిల్వర్ పాలిష్ రెండు కలిసి వచ్చాయి. కానీ జర్మన్ సిల్వర్ ఐటమే. దీని మీద పాలిష్ కూడా అలా ఇవ్వడం జరిగింది. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. చెంబుల్లో ప్లెయిన్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
మనకి ఇలా ఎలిఫెంట్స్ కానీ డెకరేటింగ్ ఐటమ్స్ కానీ ఆల్ ఓవర్ అన్నీ కూడా రెడీ ఉన్నాయండి. మీరు చూసి కస్టమర్స్ మమ్మల్ని అడిగే ఐటమ్ ఇది 108 ఫ్లవర్స్ స్టాండ్ అండి.
ఓకే.
108 ఫ్లవర్స్ స్టాండ్ మనం ఇందులో 108 ఫ్లవర్స్ ఇస్తాం మీకు. 108 ఫ్లవర్స్ మీరు ఇక్కడ పెట్టుకుని లక్ష్మీ అమ్మవారి ప్రతిమలు ఉన్నాయి కదండి, లక్ష్మీ అమ్మవారి ప్రతిమని ఇక్కడ సెట్ చేసుకున్నట్టయితే కనుక చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
ఓకే. ఓకే.
మనం పూజ గదిలో పెట్టుకుంటే చాలా అంటే చాలా అందంగా ఉంటుంది.
ఇప్పుడు మనం ఎక్కడ చూస్తున్నా, ఏ సిల్వర్ షాప్లో చూసినా రెగ్యులర్గా కనిపించే ఐటమ్స్ నెంబర్ 1 ప్లేస్లో ఉందండి ఇది. 108 ఫ్లవర్స్ హోల్స్ ఉంటాయి, వాటి దగ్గర పెట్టేసుకోవడం అమ్మవారి ఎదురుగుండా. అంటే మనం 108తో చేసామన్న సాటిస్ఫాక్షన్ కంప్లీట్గా మనం తెలియడం కోసం.
అంతేకాదండి, మీకు ఇలా పూజకు సంబంధించిన వస్తువులు కానీ, లేదు రిటర్న్ గిఫ్ట్స్ కానీ, లేదు మీకు నేను ఇంకొక వెరైటీ అయితే చూపించబోతున్నాను. ఇందులో మీరు చూడొచ్చు, మీకు పెళ్లి మేకప్తో ఉన్న సెట్టింగ్ అంతా కూడా మేము ఏర్పాటు చేస్తాం.
ఓకే.
ఎందుకంటే మనకి ఓన్లీ పూజలే కాదండి, శ్రావణ మాసంలో మనకి ముహూర్తాలు కూడా ఉన్నాయి కదా.
అవును.
ముహూర్తాల్లో మనకి ఇలా తరంబరాల దగ్గర నుంచి లేదు తాళి కట్టడం కానీ, లేదు ఎంగేజ్మెంట్ కానీ, సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఇప్పుడు మనకు ఎవరికైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా ఈ టైప్ ఆఫ్లో కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అట్ the same time మనం డెకరేట్ చేసుకోవడానికి కూడా ఇదే హైలైట్ అవుతుంది.
రజస్వల ఫంక్షన్స్ కానీ, పెళ్ళిళ్ళ ఫంక్షన్స్ కానీ, దేనికైనా సరే ఇవి యూజ్ చేస్తున్నారండి. ఇప్పుడు అందంగా ఉండడం కోసం శారీలోను, కంతలోను అలాంటి వాటిలో కూడా పెడుతున్నారు. అవన్నీ ఐటమ్స్ కూడా ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలి అంటే ఒక్క షాప్కి వచ్చి 10 షాపులు తిరగక్కర్లేకుండా పర్చేస్ చేసుకెళ్ళిపోవాలంటే వెంకటరమణకి రావాల్సిందే.
అంతేకాదండి, మీరు చూడొచ్చు, మీకు పూజ నేను సపరేట్ సపరేట్ పీసెస్ చూపించాను కదా, అందులో తాళి సెట్ అండి. మీకు అంటే సెట్ వైజ్ కావాలన్నా కూడా పూజా సెట్ మేము అవైలబుల్ చేయగలం మీకు. ఇది వచ్చేసరికి మీకు సైజుల్ని బట్టి వెయిట్ అనేది ఉంటుందండి, సైజుల్ని బట్టి కాస్ట్ అనేది వస్తుంది.
ఇది కూడా గ్రామ్ వెయిటేనా?
ఇది వచ్చేసరికి మీకు 1750 రూపాయలండి.
1750.
అవునండి, ఓన్లీ 1750 రూపాయలు.
మొత్తం ఈ సెట్ అంతా కలిపి చూడండి ఎంత బిగ్ సైజ్ ఉందో. ఈ సెట్ అంతా కలిపి కేవలం 1750.
మీకు ఇందులో బౌల్స్ వస్తాయి, ఏకాత్రలు వస్తాయి, పంచపాత్ర వస్తుంది, గంట వస్తుంది, అగరత్తుల స్టాండ్ వస్తుంది.
మనం నార్మల్ సిల్వర్ ఎలా అయితే యూజ్ చేస్తామో వీటిని కూడా అదే సేమ్ యూజేజ్ అండి. ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కలర్ షేడ్ అవ్వడము, పాడవడం అలాంటివి ఉండదు. నార్మల్గా వెండి ఎలాంటి రియాక్షన్స్ ఇస్తుంది, ఇది కూడా సేమ్ అలాగే యూజ్ అవుతుంది. ఎక్సలెంట్గా ఉంది మేడం. అసలు 1750 అంటే కాస్ట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్.
నేను స్టార్టింగ్ చూసాను కదండి, 125 రూపాయలు ఏకాత్రులు చూపించాను కదండి. ఆ సైజ్ దగ్గర నుంచి మనకి ఇంత బిగ్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి ఏకాత్రులు అయితే కనుక మీరు చూసుకోవచ్చు.
వావ్!
నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, అందులో కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్స్.
ఇందులో కూడా షేడెడ్ చూడండి, మనకి యాంటిక్ ఫినిషింగ్లో ఉన్నాయి, గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి, అలాగే మనకి సింపుల్గా ప్యూర్ సిల్వర్ ఫినిషింగ్లో ఉన్నాయి. ఇవన్నీ జర్మన్ సిల్వర్ అండి. గ్రాముల లెక్కన మనకి కాస్ట్ అనేది ఉంటుంది. సిల్వర్తో పోలిస్తే చాలా చాలా రీజనబుల్ కాస్ట్కి వస్తుంది. సిల్వర్ కాస్ట్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి కొనలేకపోతున్నాం. సో దాన్ని బట్టి మనకి డిఫరెంట్ మోడల్స్ ఎంత స్టైలిష్గా ఉన్నాయి చూడండి. కుందులు కూడా రెగ్యులర్గా చూసే మోడల్స్ కాకుండా చాలా చాలా స్టైలిష్గా ఉన్నాయి. పెద్ద కుందుల్లో కూడా చాలా డిఫరెంట్ మోడల్స్, ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వరకు. ఇదే కాదండి, మనకి ఇంకా పెద్ద సైజ్ కావాలి, ఏవైనా ఓపెనింగ్స్కి అలాంటివి అయితే కూడా అవి దొరుకుతాయి. ఇన్ కేస్ లేకపోతే కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది.
అంతేకాదండి, మీకు సిల్వర్లోనే రిటర్న్ గిఫ్ట్స్, సిల్వర్లోనే గిఫ్ట్ ఆర్టికల్స్ కూడా కాదండి, మన దగ్గర మార్బుల్ డస్టింగ్ ఐటమ్స్ అండి. ఇవి దొరకడం మనకి చాలా అంటే చాలా rare. At the same time చాలా చాలా కాస్ట్ కూడా అమ్ముతారు. ఇక్కడ వచ్చేసరికి రీజనబుల్ వెయిట్లో ఉంటాయండి మీకు అన్ని కూడా. అవి కూడా number of models, number of pieces available ఉన్నాయి మనకి, మీరు చూసుకోవచ్చు.
మేడం ఇందులో ఏ ఐటమ్ అయినా మనకి బల్క్లో కావాలన్నా కూడా ఇవ్వగలరా?
ఇస్తామండి, మీకు బల్క్ కావాలన్నా ఇస్తాం. మీరు చూడొచ్చు, గణేష చూస్తుంటేనే చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది.
బా బజ్జున్నాడు బజ్జ గణపతి.
మనకి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ అనేసరికి ఈ వీడియోలో గమనించండి మీరు, ఓన్లీ జర్మన్ సిల్వర్ ఒక్కటే కాకుండా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మెటీరియల్స్ అన్ని గిఫ్ట్ ఆర్టికల్స్గా ఇవ్వగలిగిన, రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి, ఎవరికైనా మనం ఇంట్లో గిఫ్టింగ్ చేయడానికి సింపుల్ సింగిల్ పీస్ దగ్గర నుంచి బల్క్ ఆర్డర్స్ వరకు అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయండి మనకి వెంకటరమణ జర్మన్ సిల్వర్ అండ్ కట్టు పట్టీలు. షాప్ అడ్రస్ కూడా ఒకసారి చెప్పండి మేడం మా వ్యూవర్స్ కోసం.
మీకు షాప్ అడ్రస్ అంటే మనకి సికింద్రాబాద్ బ్రాంచ్ ఉందండి, రాజమండ్రిలో బ్రాంచ్ ఉంది. మీకు రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లా సరౌండింగ్స్లో మనకి ఏపీ అంతటా కూడా, ఓన్లీ తూర్పుగోదావరి జిల్లా ఒకటే కాదండి, ఏపీ అంతటా కూడా ఇంత పెద్ద స్టోర్ అంటే ఇంత పెద్ద షాప్ కానీ ఇంత పెద్ద మాల్ కింద కానీ మీకు ఎక్కడైతే ఉండదు. జర్మన్ సిల్వర్ స్టాక్ కానీ జర్మన్ సిల్వర్ షోరూమ్ కానీ మీకు ఓన్లీ వెంకటరమణ వెండి కట్టుపట్టీలు అండ్ జర్మన్ సిల్వర్ అండి. మీరు రాజమండ్రిలో చూసుకున్నట్టయితే రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్ అండి. మీరు సికింద్రాబాద్ అయితే Secunderabad general Bazar Mahankali temple round.
Okay.
మీరు చూసుకోవచ్చండి. మీకు నేను ఇందాక చూపించాను కదా, మీకు అమ్మవారి మెడలో పూలమాలలు చూపించాను కదా, అందులో చూసారా స్టాక్ ఎంత ఉంది.
అవును
ఇది సపరేట్ సపరేట్ తీసి చూపించాలన్నా కూడా చాలా టైం పడుతుంది, అందుకే మేము ఇలాగే చూపించేస్తున్నాం మీకు స్టాక్ అంతా.
మేడం, ఇవి మాలలు కదా, మనకి 108 ఫ్లవర్స్ కూడా ఉన్నాయా మన దగ్గర?
మీకు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి మేడం, సపరేట్ ఫ్లవర్స్ కూడా చూపిస్తాం మేము.
ఓకే.
బిల్వ పత్రాలు అట్ the same time మీరు చూడొచ్చు. మీకు ఇలా బిల్వ పత్రాలు కానీ, లేదు మారేడు దళాలు కానీ, లేదు యా మారేడు దళాలు, మామిడాకులు, పసుపు కొమ్ములు, ఇలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
మామిడాకులు. ఓకే.
ఇవన్నీ నేను ఓపెన్ చేసుకుంటూ చూపించానంటే కనుక మీకు ఎన్ని వీడియోస్ తీసుకున్నా సరిపోదు.
ఓకే. మనకి పత్రాలు అన్నీ కూడా వచ్చేసాయి. ఆ బిలవదళాలు వస్తుంది తెలుసులేండి, మళ్ళీ ఎన్ని రకాలు వచ్చినాయి అనుకోలే.
అన్నీ వచ్చినాయి మేడం మనకి.
పసుపు కొమ్ములు కూడా మనకి సిల్వర్ ఐటమ్స్లో వచ్చేసినాయండి. అంటే న్యాచురల్గా దొరికితే పెట్టుకోవడం వేరు, బట్ అందం కోసం మనం నచ్చి చేసుకుంటున్నాం కాబట్టి ప్రతిదీని ఈచ్ అండ్ ఎవ్రీ, ఒక పూజకనే కాదండి, ఒక ఫంక్షన్కనే కాదు, దేనికైనా ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మనకి ఒకే షాప్లో దొరికేస్తుంది. అదే వెంకటరమణ కట్టు పట్టీలు అండ్ జర్మన్ సిల్వర్.
అంతేకాదండి, మనకు ఇప్పుడు రాఖీ పౌర్ణమి కూడా వచ్చేస్తుంది కదా. ఓన్లీ జర్మన్ సిల్వర్లో మీకు ఓన్లీ పూజా ఐటమ్స్ ఒకటి, రిటర్న్ గిఫ్ట్సే కాదండి, మనకి రాఖీ పండుగ స్టార్ట్ అయిపోతుంది. రాఖీ పండుగకి సంబంధించిన రాఖీలు కూడా మేము డిస్ప్లే చేస్తాం, ఒకసారి చూడొచ్చు మీరు ఇవి కూడా క్లోజ్అప్లో.
మనకి సిల్వర్లో కూడా రాఖీలు అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నారు కదండి. సిల్వర్ షాప్లో చాలా వరకు అవైలబుల్గా ఉంటున్నాయి, ఇప్పుడు ఫ్యాషన్గా పెట్టుకుంటున్నారు. బట్ అవి కూడా మనకి 400 to 500 అనేవి డెఫినెట్గా కాస్ట్ ఉంటుంది. బట్ మనకి ఇవి 200, 250 ఆ రేంజ్లోనే మోడల్ని బట్టి ఈ మనకి ఈ జర్మన్ సిల్వర్లో దొరికేస్తున్నాయండి. ఇవి కూడా అంటే లైఫ్ లాంగ్ ఇవి రాఖీ రోజు పెట్టుకుని తీసేయడం కాకుండా లైఫ్ లాంగ్ ఒక మెమరీగా చెట్టేసుకోవచ్చు చేతిని, అంత బాగుంటాయి.
మీకు ఇందులో నేను ఒక 1 మినిట్లో పట్టీలు కూడా చూపించేస్తున్నానండి. ఎందుకంటే మనకి పట్టీలకి ప్రత్యేకంగా పెట్టిందే పేరు వెంకటరమణ వెండి కట్టు పట్టీలు అండ్ జర్మన్ సిల్వర్.
ఓకే.
నేను కొత్తగా ప్రత్యేకించి చెప్పాల్సిందైతే పట్టీల గురించి అయితే ఏమీ లేదు. బట్ ఏంటంటే కొత్త కస్టమర్స్ యాడ్ అయిన వాళ్ళకి కూడా తెలియాలి కాబట్టి ఒకసారి నేను పట్టీలు కూడా రివ్యూ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. కట్టు పట్టీలు మీకు గ్రాము ఓన్లీ 20 రూపాయలండి. నేను మళ్ళీ చెప్తున్నాను, గ్రాము ఓన్లీ 20 రూపాయలకే పట్టీలు, వెండి పట్టీలు అనేవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
మేడం, ఇది కూడా జర్మన్ సిల్వర్ కింద వస్తుందా? లేదంటే కట్టు పట్టీలు అంటే సిల్వర్ షీట్.
కట్టు పట్టీలు మేడం. మీకు అంటే మీకు సిల్వర్ షీట్ వస్తుంది. మనకి కట్టు గాజులు ఎంత ఫేమస్ తెలుసు కదా, అలాగే కట్టు పట్టీలు కూడా చాలా ఫేమస్ కస్టమర్స్ అందరికీ కూడా.
అవును. డెఫినెట్‌గా. అంటే వెండి కొనుక్కోవాలని ఉంటుంది. బంగారం కొనుక్కోవాలని ఉంటుంది. వాటిని మనం బేర్ చేయలేము. ఎఫర్ట్ చేయలేకపోయిన వాళ్ళకి కూడా ఆ కోరికలు తీరాలంటే ఖచ్చితంగా ఆ షీట్‌తో ఉన్నటువంటి ఈ ఐటెమ్స్ యూజ్ చేసుకోవచ్చండి. నాకు డౌటు. ఇవి రిటర్న్ ఉండవుగా?